Hi viewers, welcome back to YCUBETV. ఈ రోజు మీకు తీసుకొస్తున్నాం గత రెండు సంవత్సరాలుగా ఇండస్ట్రీని షేక్ చేస్తున్న కానీ బయటకు పెద్దగా రాని గోట్ సినిమా అసలు కథ. సుడిగాలి సుధీర్ ప్రమోషన్లకి రాకపోవడానికి అసలు కారణం ఏమిటి? డైరెక్టర్ నిర్మాత మధ్య జరిగిన వార్ ఏంటి? ఎందుకు నిర్మాత తన పాత సినిమాలపై కూడా షాకింగ్ కామెంట్స్ చేశారు? ఈ కథలో ఎవరు నిజం, ఎవరి తప్పు, అన్ని క్లియర్ గా పాయింట్ టు పాయింట్ మీకోసం. సుడిగాలి సుధీర్ దివ్యభారతి జంటగా వచ్చిన గోట్ సినిమా విడుదలకు సిద్ధం. కానీ సినిమా విడుదల దశలోకి వచ్చినప్పటి నుంచి హీరో సుధీర్ ఎక్కడ కనిపించట్లేదు. అటు టీజర్, ఇటు సాంగ్ లాంచ్, అటు ఈవెంట్స్, సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ కూడా లేదు. అక్కడితో విషయమే హాట్ టాపిక్ అయ్యింది. అసలు ఎందుకు చుట్టూ ఈ రూమర్స్, డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ ఫైట్, అందుకే డిలే, అందుకే సుధీర్ కూడా దూరం. వీటన్నిటి మీద నిర్మాత మొగ్గుల చంద్రశేఖర్ సైలెన్స్ బ్రేక్ చేసి షాకింగ్ కామెంట్స్ చేశారు. పాగల్ ఫేమ్ నరేష్ కుప్పిలి దర్శకత్వం వహించిన గోట్ రెండున్నరేళ్ల క్రితమే స్టార్ట్ అయింది. ఫస్ట్ లుక్, ఫస్ట్ సింగిల్ అన్ని రావడంతో హైప్ కూడా బాగా వచ్చింది. కానీ అప్పుడే మొదలయ్యాయి విభేదాలు. షూటింగ్ డిలే, డైరెక్టర్స్ తో తగాదా. మొదటి సెట్ మీద అప్పుడప్పుడు మాత్రమే కనిపించిన టీం తర్వాత పూర్తిగా డైరెక్టర్ పేరు తీసేసి నిర్మాత పేరుతోనే సినిమా మొత్తం ఫినిష్ చేశారు. నిర్మాత చంద్రశేఖర్ ఇలా అన్నారు, సుధీర్ చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ అని నమ్మి నేను ఈ సినిమా చేశాను. ఆయన ఫ్యామిలీ చాలా మంచి వాళ్ళు. ఆయన రిక్వెస్ట్ మేరకు కోటి రూపాయలు అదనంగా కూడా పెట్టాను. కానీ తర్వాత ఆయన మాటలో టోన్ చేంజ్ అయింది. ఏదైనా సమస్య ఉంటే చాంబర్ లో వస్తారు, కానీ సుధీర్ ఏ చాంబర్ మెంబర్ కూడా కాదు. గతంలో కూడా ఆయన సినిమాల నుంచి తీసేశారు. దిల్ రాజు గారు అతన్ని రీప్లేస్ కూడా చేశారు. ఇవన్నీ ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. అంటే సుధీర్ ఇండస్ట్రీలో కొంత నెగిటివిటీ ట్రాక్ రికార్డ్ ఉందని సూచించేలా మాట్లాడారు. తర్వాత ఆయన చెప్పిన మాటలతో మాత్రం ఇండస్ట్రీ అంతా షాక్ అయింది. ఇది సుధీర్ సినిమా, ఆయన ప్రమోట్ చేస్తే ఆయనకే మంచిది. ఇది ఆయన కెరీర్ లో బెస్ట్ మూవీ. కనీసం మీడియా ద్వారా ఆయన ఆయన రావాలని కోరుకుంటున్నాను. అంటే నిర్మాత ఓపెన్ గా హీరోయిన్ రిక్వెస్ట్ చేస్తున్న స్థితి. ఇక్కడే అసలు బాంబు పేలింది చంద్రశేఖర్ మాటల్లో. డైరెక్టర్ రెస్పాన్సిబుల్ కాదు, హీరోయిన్ దివ్యభారతిపై చిలక అని పర్సనల్ ట్వీట్ చేశాడు. సినిమాని తీసేసిన తర్వాత షూట్ చేసిన ఫుటేజ్ ను నెట్స్ లో లీక్ కూడా చేశాడు. ఏడాది నుంచి సినిమా ప్రతి అప్డేట్ ని ట్రోల్స్ చేస్తున్నాడు. ఇవేవి చిన్న ఆరోపణలు కాదు. పోలీస్ కంప్లైంట్ వేసి కేసు కోర్టుకి వెళ్ళిందని మొదటిసారి బయట పెట్టారు. ఆ విషయం బయట పెడితే సుధీర్ లైఫ్ మొత్తం సినిమా ప్రభావితం అవుతుందని చెప్పలేకపోయాం. ఇంతటితో ముగిసిందనుకుంటే కాదు. చంద్రశేఖర్ తన పాత సినిమా అద్భుతం గురించి కూడా షాకింగ్ కామెంట్స్ చేశారు. ఒక హీరో రెండు సినిమాల్లో వేలు పెట్టదు, ఆయన పని గురించి నేను తర్వాత చెప్తానని చెప్పారు. ఆ హీరో ప్లస్ డైరెక్టర్ టీం కలిసి పెద్ద గేమ్ ఆడారని సూచిస్తున్నారు. ఒకటి పాయింట్ ఆరు కోట్ల బడ్జెట్ అని చెప్పి నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు ఖర్చు చేయించారు. జీవిత గారి కూతురు లాంచ్ అవుతుందని ఒక పక్క ప్రెషర్ పెరిగింది. లాక్ చేసిన రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల సినిమా నుంచి హీరో హీరోయిన్ సీన్స్ పదిహేను నిమిషాలు తొలగించారు. కారణం హీరోయిన్ డామినేట్ అవుతుందనే. మరి రిజల్ట్ చాంబర్ వరకు వెళ్లిన కేసు, డైరెక్టర్ ఎవరో ప్రమోషన్స్ కి రాకపోవడం. కానీ నిర్మాత సినిమా రిలీజ్ చేసి సక్సెస్ అందుకున్నారు. ఈ మొత్తం ఇంటర్వ్యూ బయటకు వచ్చిన తర్వాత ఫ్యాన్స్, నెటిజన్లు, ఇండస్ట్రీ వర్గాలు పెద్ద డిబేట్ స్టార్ట్ అయింది. సుధీర్ ఎందుకు మౌనంగా ఉన్నాడు? నిర్మాత చెప్పినవి అంతా నిజమేనా? డైరెక్టర్ రియాక్షన్ ఏంటి? గోల్డ్ రిలీజ్ అయిన తర్వాత అసలు నిజాలు బయటపడుతుందా? ఈ ప్రశ్నలతో సోషల్ మీడియా ఫుల్ ఫైరింగ్ లో ఉంది. మరి ఈ గోట్ సినిమా ఈ వివాదాలకు ఎంతవరకు ప్రభావితం చూపుతాయి? సుధీర్ ప్రమోషన్స్ కి వస్తాడా? డైరెక్టర్స్ పై కేసుల విషయంపై ఇంకా ఏం బయటకు వస్తుందో మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్స్ లో మెన్షన్ చేయండి. ఈ మొత్తం స్టోరీ నెక్స్ట్ అప్డేట్ ఏదైనా వచ్చిన వెంటనే అది కూడా క్లారిటీతో, ఫ్యాక్ట్స్ తో మీ ముందుకు తీసుకొస్తాం. మరిన్ని రియల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. I'm signing off, this Avinash.